అందరికీ నమస్కారం. పంచారామాల్లో ఒకటైన భీమారామం భీమవరం పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడని స్థల పురాణాలలో చెప్పబడుతోంది. చంద్రుని పేరున దీనిని సోమేశ్వర క్షేత్రమని పిలుస్తారు. ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. పురాణ కథనం ప్రకారం త్రిపురాసుర సంగ్రామంలో కుమారస్వామి చేత విరుగగొట్టబడిన శివలింగం ముక్కలలో ఒక ముక్క ఒకటి ఇక్కడ పడిందని, అందువలన ఇది పంచారామాలలో ఒకటి అయిందని చెప్పుకోవచ్చు. ఈ సోమేశ్వరలింగం చంద్రుని చేత ప్రతిష్ఠించడం జరిగిందని చెప్తారు. అయితే ఇలా చెప్పటం వెనుక ఒక పురాణ కథ కూడా ఉంది. చంద్రుడు తన గురువైన బృహస్పతి భార్య తారను మోహించాడు. గురువు భార్యను మోహించిన పాపానికి ప్రాయశ్చిత్తంగా చంద్రుడు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని పురాణాల ప్రకారం విశ్వసిస్తారు. ఆలయ విశేషాలు చూసినట్లయితే దేవాలయంలో శ్వేతవర్ణంలో కనిపించే శివలింగం మనకు దర్శనమిస్తుంది. శ్వేతవర్ణంలో ఉన్న ఆ శివలింగం క్రమంగా అమావాస్య వచ్చేసరికి బూడిద లేదా గోధుమ వర్ణానికి మారిపోతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాతథంగా శ్వేతవర్ణంలోకి మనకి మారటం కనపడుతుంది. ఈ దేవాలయంలో లింగం చంద్రుని చేత ప్రతిష్ఠించిన చంద్రశిల కనుక ఈ మార్పులన్నీ జరుగుతాయని చెప్తారు. ఈ ఆలయాన్ని చూసినట్లయితే రెండు అంతస్తులుగా ఉంటుంది. ఆదిదేవుడు ఆ సోమేశ్వరుడు క్రింది అంతస్తులో ఉంటే, అదే గర్భాలయ పైభాగాన ఉన్నటువంటి రెండవ అంతస్తులో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. ఈ ఆలయానికి ముందు భాగాన కోనేరు ఒకటి ఉంటుంది. ఈ కోనేరుని చంద్ర పుష్కరిణి అంటారు. ఈ క్షేత్రంలోని ఈ చంద్ర పుష్కరిణిలో స్నానం చేస్తే పాపాలు పోతాయని భక్తులు ఎంతగానో విశ్వసిస్తారు. ఈ కోనేరు గట్టున రాతి స్తంభంపై ఒక నందీశ్వరుని విగ్రహం కనిపిస్తుంది. ఈ నందీశ్వరుని నుండి కనుక మనం చూస్తే శివాలయంలో ఉన్నటువంటి లింగాకారం మనకు కనపడుతుంది. అంటే ఈ నందీశ్వరుని దగ్గర మనం నుంచుని కనుక శివాలయం వైపు తిరిగి చూస్తే శివాలయంలో ఉన్నటువంటి లింగాకారం మనకి కనపడుతుంది. అదే దేవాలయం ముందున్న రాతిగట్టు నుండి చూసినట్లయితే శివలింగానికి బదులుగా అన్నపూర్ణాదేవి కనపడుతుంది.
దేవాలయం ముందు భాగంలో రెండు నందులు ఉన్నాయి. మరో రెండు నందులు ఒకటి ధ్వజస్తంభం వద్ద, మరొకటి ఆలయ ప్రాంగణంలో ఉంది. దేవాలయం ఎదురుగా ఉన్న చంద్ర పుష్కరిణిలో మరో నంది ఉంది. ఆలయ ప్రాంగణంలో ఈ విధంగా మొత్తం ఐదు నందులు ఉండటం వల్ల పంచనందీశ్వరాలయంగా ఈ ఆలయానికి మరో పేరు కూడా ఉంది. దేశంలో ఉన్న స్ఫటిక లింగాల్లో ఈ సోమేశ్వరలింగం ఒకటి. చరిత్ర ప్రకారంగా చూసినట్లయితే చాళుక్య భీముడు ఈ దేవాలయానికి ప్రాకారాలను, గోపురాన్ని నిర్మించటంలో ముఖ్య పాత్ర వహించాడు. అందువలనే ఇది భీమారామంగా కూడా పిలువబడుతోంది. ప్రతి ఏడాది ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవాలు ఐదు రోజుల పాటు జరుగుతాయి. ఇక కార్తీక మాసంలో అయితే చెప్పనవసరం లేదు. పంచారామ క్షేత్రాలలో ఒకటిగా పిలువబడుతున్న ఈ సోమేశ్వర పుణ్యక్షేత్రానికి భక్తులు లక్షలాదిగా తరలి వస్తూ ఉంటారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతిరోజు అన్నప్రసాదాన్ని అందిస్తారు. అన్నపూర్ణాదేవి కొలువై ఉన్నటువంటి ఈ పుణ్యక్షేత్రంలో భక్తులకు అన్నప్రసాదానికి కొరవే ఉంది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ కార్తీక మాసంలో ఈ పుణ్యక్షేత్రాలకు చేరటానికి బస్సు సదుపాయం, అలాగే ట్రైన్ సదుపాయం అన్నీ అందుబాటులో ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ క్షేత్ర దర్శనం చేసుకుని ఆ స్వామివారి కటాక్షాన్ని పొందుతారని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.